అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా పేరు Chhaava, హిందీ సినిమా అన్నమాట. చారిత్రాత్మకమైనటువంటి సన్నివేశాలు, అలాగే మరాఠా ప్రైడ్ దాని మీద బేస్డ్ అయిన సినిమా అనమాట. శివాజీ, ఛత్రపతి శివాజీ వాళ్ళ అతని వంశంలో సినిమా. మనం ఛత్రపతి శివాజీ సినిమాలు ఛానల్లో చూసాము. కాకపోతే ఇది ఛత్రపతి శివాజీ కొడుకు సినిమా అనమాట. ఛత్రపతి సంభాజీ, అతను శివాజీ చనిపోయిన తర్వాత ఇక మరాఠా వాళ్ళ రాజ్యం అంతా అయిపోతుందేమో అని చెప్పి మొఘల్స్ అంతా పండగ చేసుకుంటూ ఉంటారు. మన ఔరంగజేబు అతను చాలాసార్లు మరాఠా మీద వాళ్ళు దాడి చేసి ఫెయిల్ అవుతూ ఉంటాడు. ఛత్రపతి ఉన్నంతసేపు గెలవలేరు అనమాట. సరే, ఇక ఛత్రపతి చనిపోయాక ఓకే ఇంకా మనదే రాజ్యం తీసేసుకోవచ్చు అనుకున్నప్పుడు సంభాజీ దాడి చేస్తాడు. దాడి చేసి వాళ్ళు ఓడిచ్చేస్తారు అనమాట. సో అలాగా ఇతను ఎలాగా మొఘల్స్కి మేకై కూర్చున్నాడు అనేది ఈ సినిమా అనమాట. సో మొఘల్స్ వాళ్ళ మన మరాఠా వాళ్ళ ఎలా ఉంటారు అవన్నీ చూపిస్తాడు. కాకపోతే మనకి సినిమాలు ఏంటంటే, అంటే పాపం రాజుల్లో రాజు సంవత్సరానికి ఒకసారి యుద్ధం చేస్తాడు. కాకపోతే మన అంటే రాజ్యం లోపల రోజు యుద్ధాలు చేస్తూనే ఉంటాడు. ఇంట్లో ఇంటి పోరు అయితే కానీ, అసమ్మతి వర్గాలు అయితే కానీ, వెన్నుపోటుదారులు అయితే కానీ, వీళ్ళ ఉంటూనే ఉంటాయి. ఆ ఇంట్లో పంచాయతీలు చేసుకుంటూనే ఉండాలి. సో బయట పాపం ఎంత బాగా గెలిచినా కానీ ఇంట్లో ఓడిపోతూ ఉండొచ్చు. ఆ అధికారం అవన్నీ అటువంటిది అనమాట. సో అది కూడా వీళ్ళకి ఒక రాజుకి యుద్ధంలో చేసే యుద్ధమే కాకుండా ఇంట్లో అతని దర్బార్లో చేయాల్సినటువంటి యుద్ధాలు కూడా ఉంటాయి. ఇంకా అది వాటిని అదంటే అతని రాజనీతి వాటితో నడిపించుకుంటూ రావాల్సిందే అనమాట.
మనకి ఛత్రపతి శివాజీ మనకందరికీ తెలిసిందే, బాగా మంచి పౌరుషం అట్లా ఇట్లా ఉంటాడు. సో ఈయన వాళ్ళ కొడుకు కూడా Chhaava. Chhaava అంటే బేసికల్గా సింహం పిల్ల, అంటే శివాజీ పులి అయితే ఈయన పులి పిల్ల అన్నట్టు, ఆ విధంగా అనమాట. సో ఏమిటో Chhaava అంటే ఏమిటో మనకు అర్థం కాలేదు ఫస్ట్లో, కాబట్టి సినిమాలో చెప్తాడు, ఇంకా టీజర్లో కూడా చెప్పేస్తాడు కాబట్టి మనం ఫాలో అయిపోవచ్చు. విక్కీ కౌశల్ చాలా బాగా చేశాడు. మంచి అంటే యాక్షన్ సీన్లు అయితే కానీ, ఇంకా ఎమోషనల్ సీన్స్ అయితే కానీ అన్నిటినీ చాలా బాగా చేశాడు. ఇతను ఫస్ట్ సినిమా చూసినప్పుడే నాకు అనిపించింది మంచి, అంటే మన కాశీ వారణాసిలో శవాలు కాల్చే వాళ్ళ ఇంట్లో, అంటే వాళ్ళు వీడు చదువుకుంటూ ఉంటాడు, బట్ ఈయన కూడా శవాలు కాలుస్తూ ఉంటాడు. అంటే వాళ్ళ నాన్న వీళ్ళ ఇంట్లో వాళ్ళు చేసే పనులు అనమాట. ఇవి బాగుంటుంది. మసాన్ అనుకుంటా సినిమా చాలా బాగుంటుంది. మంచి ఫస్ట్ సినిమాలోనే చాలా బాగా చేసాడు. సో ఇక ఈ మధ్య కత్రినా కైఫ్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇంకొంచెం మంచి కమర్షియల్ సినిమాలు కూడా బాగా వస్తున్నాయి మన వాడికి. మధ్యలో మన సైఫ్ అలీ ఖాన్ కూతురుతో అతనితో ఇద్దరు కలిసి ఒక ఇల్లు కోసం చేసే ప్రయత్నం, అదే సినిమా అనమాట. బాగుంటుంది, కొంచెం రొమాంటిక్ మూవీ, అది బాగానే పేరు వచ్చింది, మంచి పాటలు అట్లా ఇట్లా. ఇక ఇది సినిమా కూడా చాలా మంచి పేరు వస్తుంది, బాగా చేసాడు. మ్యూజిక్ డైరెక్షన్ కూడా బాగుంది మన ఏఆర్ రెహమాన్. ఆయనకి ఇంకా ఇటువంటి మొఘల్స్, ఇటువంటి జోధా అక్బర్ ఇటువంటి తీసినప్పుడు కూడా మంచి కొంచెం అథెంటిక్ మ్యూజిక్ని తీసుకొస్తాడు. సో దీంట్లో కూడా ఆ ఎమోషన్ని అవన్నీ కూడా వాటికి బాగా ఎలివేట్ చేసింది మ్యూజిక్ కూడా. అండ్ ఆ సినిమా కూడా మంచి మ్యూజికల్ ఫీస్ట్, అదే సారీ విజువల్ ఫీస్ట్ బాగుంది. ఆ కోటలు, దర్బార్లు అవి ఇవి. ఇంకా ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అక్షయ్ ఖన్నా, ఔరంగజేబుకు అక్షయ్ ఖన్నా చాలా బాగా చేశాడు. కొంచెం వయసు పడిన పాత్ర అనమాట, దాన్ని బాగానే చేశాడు. వీళ్ళకి అక్షయ్ ఖన్నా నుంచి ఇది రాదు మన అవుట్పుట్ రాదు మనకి. కాబట్టి ఈ సినిమాకి బాగా హోంవర్క్ చేసి ఆ మేకప్ వాటికి వీటికి ఆ పాత్రకి తగినట్టుగా యాక్షన్ చేశాడు. ఆ క్రూరత్వం అవన్నీ కూడా చూపించాడు అనమాట.
మంచి సినిమా. కాకపోతే మనం అదే చాలా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది చెప్తూ ఉన్నట్టు మనం ఇండియాలో ఇంతమంది చరిత్ర చాలా ఉంది. ఇప్పుడు మన పక్కనే ఉన్న కాకతీయుల చరిత్ర కూడా ఎక్కువ చదువుకోవాలి మనం. అలాగే మన నెల్లూరులో ఉన్న వాళ్ళ ఖడ్గ తిక్కన ఇట్లా ఇట్లా వేరే వాళ్ళు కూడా వాళ్ళు కూడా అంటే ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తారు అంతేగాని వాళ్ళ చరిత్ర పెద్ద చదువుకోవాలి. మన అంటే శాతవాహనులు వాళ్ళ గురించి తక్కువే ఉంటుంది మన అంటే మనం చిన్నప్పుడు చదువుకున్న సోషల్లో. నాకు గుర్తు ఏమిటంటే రష్యన్ విప్లవం, ఫ్రెంచ్ విప్లవం, ఇటువంటి అంటే ఎక్కువ మార్కులు వచ్చే విషయాలు అనుకుంటే అవి గుర్తున్నాయి. కానీ వేరే ఇవన్నీ పెద్ద గుర్తులేవు. మళ్ళీ అక్బరు చెట్లు నాటించాడు అవి చదువుకుంటాం. మళ్ళీ పానిపట్టు ఇటువంటివన్నీ దొరకవు. అవన్నీ ఏంటంటే మేబీ డిగ్రీ ఎంఏ అప్పుడు వచ్చినప్పుడు కొంచెం లోతుగా చదువుకుంటాము. బట్ 7వ క్లాసు 10వ క్లాసు వరకు అవి చదువుకుండా మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం ఇవన్నీ చదువుకున్నాం మనం. ఆ యుద్ధంలో మనం ఎప్పుడు అంటే మనల్ని ఇంగ్లీష్ వాడు తీసుకెళ్ళి ఓకే 1 2 3 అని చెప్తే యుద్ధం చేయడం, కానీ మనకంటూ మనకి అసలు అవసరం లేదు కదా మొదటి ప్రపంచ యుద్ధాలు. సో దాని గురించి బాగా ఎక్కువ చదువుకున్నాం. అదే వీళ్ళు ఛత్రపతి శివాజీ గురించి బాగా చదువుకుని ఉండొచ్చు. అలాగే పక్కన తమిళనాడులో పల్లవులు, చోళులు వాళ్ళిద్దరి మధ్య బాగా చదువుకుని ఉండొచ్చు. ఇంకా అలాగే అసలు ఈ చోళులు వీళ్ళందరూ మన ఇండియా నుండి అంటే బాగా విస్తరించారు. అంటే కంబోడియాలో పెద్ద గుడి రావడం, తర్వాత వాళ్ళందరూ ఏమైపోయారో తెలియదు మనకి. అటువంటి హిస్టరీలు కొంచెం ఉన్నాయి. అంటే మేబీ అవి తుడిపేశారా, రాసుకోలేదా, రాసుకోవడానికి సిగ్గుపడ్డామా, లేకపోతే అవి ఇంకా మనకి తెలియకుండా మిగిలిపోయాయా, అటువంటి చరిత్రలు చాలా ఉన్నాయి. సో అటువంటి ఆ చదువుకోలేనటువంటి ఆ చరిత్రలో ఒక పేజే ఈ Chhaava. అది ఎవరో నా నావల రాసేది, నా దాన్ని బట్టి తీశారట. సో సంభాజీ ఔరంగజేబుకి ఖైదుగా నిలబెడితే అతన్ని మొత్తం గోళ్ళు ఇంకా నాలుక అట్లా చిత్రవద బేసికల్గా బాడీ తోలు తీసేయడం అట్లా చిత్రవద చేసి చంపేస్తారనమాట. దాంట్లో నువ్వు మతం మారితే నిన్ను వదిలేస్తావు, నీకు అవి ఇవి చూపిస్తావు అది అంటే ఆయన లేదు నేను ఇలాగే ఉంటాను, తర్వాత నువ్వు కూడా మారు అని చెప్పి అతను కూడా ఆఫర్ ఇస్తాడు అనమాట.
సో ఇప్పుడు కొంచెం బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇట్లా కొంచెం ఈ హిందుత్వ రాగాలు ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి సినిమాల్లో. సో అదే మళ్ళీ ఏది తీసినా కానీ మళ్ళీ హిందూ ముస్లిం వాళ్ళని ఇట్లా చూపించడం, ఔరంగజేబు వాళ్ళని మళ్ళీ వాళ్ళ చెడు పనులు ఇవన్నీ చూపించి మళ్ళీ మరాఠా ప్రైడ్ని ఇంకొంచెం పైకి తీసుకెళ్దామని చెప్పి ట్రై చేసేటటువంటి కార్యక్రమమే ఈ Chhaava అన్నమాట. కాకపోతే చూడవచ్చు సినిమా. సినిమాలో మన రష్మిక కూడా ఒక గౌరవనీయమైనటువంటి పాత్ర, ఎమోషనల్ పాత్ర, పర్వాలేదు, బాగానే చేసింది. పుష్ప బేసిక్గా మన పుష్ప సినిమాలో అల్లు అర్జున్ ఒక సినిమాతో 4 సంవత్సరాలుగా బిజీ ఉండిపోతే, రష్మిక మాత్రం మొత్తం బాలీవుడ్ ఇంకా చాలా సినిమాలు చుట్టేసింది బాగా. మంచి క్యాష్ చేసుకుందని చెప్పచ్చు పుష్పని. అలాంటిది ఈ సినిమా కూడా. సో మహారాణి లాగా మంచి రోల్ వచ్చింది, బాగా చేస్తుంది. సో మనకి తెలియని చరిత్ర కోసం, మనకి మనం చదవకూడదని తుడిపేసిన ఆ పేజీల కోసం ఈ Chhaava సినిమా చూడొచ్చు. ఇక శివాజీనే మనకి, అంటే మన మరాఠా వాళ్ళల్లో శివాజీనే మనకి బాగా తెలుసు. వాళ్ళ తర్వాత ఎవరో తెలియదు మనకి పెద్దగా. శివాజీ అతని గుర్రం చేతక్ తెలుసు, అటువంటి కొన్ని కొన్ని తెలుసు. ఇలా వాళ్ళ కొడుకుల గురించి తెలియదు, వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలంటే ఈ సినిమా చూడొచ్చు మనం. ఇక మరాఠా వాళ్ళు వాళ్ళని మాయల మరాఠీ అని చెప్పి అంటూ ఉంటారు. అది ఎందుకో తెలియదు నాకు, ఎక్కడి నుంచి వచ్చిందో, ఎప్పుడంటే ఏం మాయలు చేసేవాళ్ళు అది అంటే సినిమాలో వచ్చిందో అంటే మనం అలా పిలుచుకుంటాము, అంటే మనకేమైనా మాయ చేశారో, మనల్ని ఏమైనా మోసం చేశారో, అది చరిత్రలో ఎక్కడ ఉందో తెలియదు నాకు. నాకు తెలిసిన మరాఠీ వాళ్ళు కూడా తీయగా మాట్లాడతారు, కాకపోతే కొంచెం ఏదో తేడా ఉందని అనిపిస్తుంది. అలాగా మా ఆవిడ కూడా చెప్పింది ఒకసారి. సో నాకు తెలిసిన వాళ్ళు కూడా అలాగే తేడాగానే ఉన్నారు కొంచెం. అదొకటి గమనించాను. అదే అక్కడ మన చరిత్రలో కూడా ఇలాంటిది ఏమన్నా అంటే వీళ్ళకి ఒకటి ఆ ఫార్మాటు, ఆ టెంప్లెట్ ఏమన్నా ఉందేమో, దానికి సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే ఇప్పుడు తెలుస్తాయి, తెలియదు అటువంటి ఏమన్నా ఉంటే. ఇంకొకటి ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, మన రాయలసీమలో కొంతమంది మరాఠీలు మైగ్రేట్ అయ్యారంట. అనంతపూర్ కానీ హిందూపూర్ అక్కడ కొంతమంది మరాఠీ వాళ్ళు సెటిల్ అయ్యారు. అంటే వీళ్ళు సామంతరాజులు వాళ్ళతో పనిచేసి ఇలా వచ్చేసారు, ఎప్పుడో మైగ్రేట్ అయిపోయారు అనమాట. ఆ టైంలో శివాజీ వీళ్ళ చేయలో అనుకుంటా వాళ్ళు వెనక్కి డబ్బులు కడుతూ ఉండేవాళ్ళు మనం కప్పలాగా. సో వాళ్ళు తర్వాత తర్వాత తెలుగు నేర్చుకుని అలా ఉన్నారు. సో వాళ్ళు బేసికల్గా ఒరిజినల్గా మీరు ఎక్కడి నుంచి అంటే మరాఠీ వాళ్ళు అంటారు. సో వాళ్ళు ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు కూడా వాళ్ళకి పూర్తిగా తెలియదు, అంటే కొంచెం మధ్యలో డిస్కనెక్ట్ అయినట్టుంది. సో అటువంటి ఒక ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది తర్వాత ఈ మధ్య, అంటే ఇక్కడ ఈ మధ్య ఒక లాస్ట్ 10-15 ఇయర్స్లో. సో అది బేసికల్గా మనం లైలా సినిమా చూసాం. లైలా యావరేజ్గా కొంచెం హిట్ టాకే వచ్చినట్టుంది. వీళ్ళు చోర్ చిచ్చోరే గాళ్ళు బాయ్కాట్ చేస్తాం అది ఇదని బెదిరించినా కానీ సో లాభం నష్టం లేకుండా వచ్చిండొచ్చేమో అని చెప్పి అనుకుంటూ ఉన్నా. సో తర్వాత ఈ సినిమా అయితే బాగానే మంచి సినిమానే. యాక్చువల్గా పాన్ ఇండియా, మనం పాన్ ఇండియా అని చెప్పి మనం ఈ మధ్య అనుకోవడం కానీ బాలీవుడ్లో తీసేవాళ్ళు ప్రతి సినిమా పాన్ ఇండియానే. ఎందుకంటే వాళ్ళు నార్త్లో తీసి చూస్తారు, ఇక సౌత్లో చూస్తారు, ఈస్ట్లో చూస్తారు, వెస్ట్లో చూస్తారు, అంటే అన్ని భాషల్లో అంటే అందరూ హిందీ చూస్తారు కాబట్టి సో వాళ్ళ సినిమాలు దేశమంతటా రిలీజ్ అవుతాయి. ఇంకా వాళ్ళు మళ్ళీ సపరేట్గా నీ భాషలో తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆ భాషని మనం ఎదురుద్దారు కాబట్టి చూస్తాం, మనం అలవాటు అయిపోయింది కాబట్టి సినిమాలో టీవీలో చూసి సినిమాలో చూసి భాష కూడా బతుకుతుంది అలాగా. సో ఓవరాల్గా అదనమాట. చూస్తూనే ఉండండి మన RJ Sree video logs. ఈరోజు Chhaava గురించి మాట్లాడుకున్నాం. తర్వాత బ్రహ్మానందం సినిమా నాకు కనబడలేదు మా ఊర్లో, ఒకసారి చెక్ చేయాలి వచ్చిందో లేదో. తర్వాత మళ్ళీ ఫిబ్రవరి 21 ఈ వీకెండ్ మన ధన్ చంద్రముఖి అతను వాళ్ళ సినిమా రిలీజ్ అవుతుంది, రామం రాఘవం అనుకుంటా.
సో ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చు, చూడాలి. దాంట్లో మన జబర్దస్త్లో పనిచేసి ఒక సినిమా తీసి పాపం డబ్బులు పోగొట్టుకున్నాడు. కాకపోతే మళ్ళీ నిలదొక్కుని మళ్ళీ ఇంకో సినిమా తీసాడు. అతనే డైరెక్షన్ చేసి తీస్తున్నారంటే మంచి పనే. మన బలగం తీసినట్టు ఈ సినిమా కూడా హిట్ అయితే మనవాడు కూడా మంచి పేరు వస్తుంది ధనరాజు కూడా. అతను కూడా మంచి నటుడు ఉన్నాడు. మన జగడం సినిమా కానీ కొన్ని కొన్ని సినిమాల్లో బాగా చేశాడు. పరుగు, మళ్ళీ పిల్ల జమీందారు ఇటువంటి సినిమాల్లో బాగా చేశాడు. కామెడీ బాగా చేస్తాడు. భీమిలి కబడ్డీ జట్టు దాంట్లో కూడా బాగానే ఉంటుంది. చూద్దాం ఆ సినిమా ఎలా ఉందో, మనవాడు డైరెక్టర్గా ఎంతవరకు సక్సెస్ అయ్యాడో చూద్దాం. సో తర్వాత ఆ సినిమాలో కలుద్దాం. ఈ లోపల బ్రహ్మానందం సినిమా కూడా దొరికితే చూడొచ్చు. అలాగే ఈ మధ్య ఓటీటీలో కొన్ని సినిమాలు చూసా. వాటిలో మిస్సెస్ అని చెప్పి ఆ సినిమా చూశాను. అది సగం చూడగానే ఓకే అర్థమైపోయింది, మన great India kitchen Malayalam cinema, Aishwarya Rajesh ఆమె చేసినటువంటి సినిమా బాగానే ఉంది. రీమేక్ బాగానే తీశారు. తర్వాత అట్లా ఇంకో 2-3 సినిమాలు చూసాము. వివేకానంద వైరల్ అది కూడా బాగుంది, ఇంట్రెస్టింగ్ సినిమా. భార్యాభర్తల సంబంధాల గురించి మాట్లాడుకునేటటువంటి సినిమా. అవి అటువంటి చెప్పాలంటే మలయాళంలో చెప్పాలి, మిగతా వాళ్ళకి ఏంటంటే వాళ్ళ గురించి రాసుకోవడం అంతేగాని వాళ్ళు చెప్తే బాగుంది ఆ సినిమా కూడా. అతను ఆ విలన్ కూడా బాగుంటాడు, మంచి విలన్ లాగే ఉంటాడు, కొంచెం సైకోలాగా అటువంటి పాత్రలో కలిసిపోయాడు అనమాట. సో వాళ్ళ అతని భార్యలు ఇద్దరు కూడా ఇంట్రెస్టింగ్ ఉన్నారు, బాగున్నారు, మంచి సినిమా, ఇంట్రెస్టింగ్గానే ఉంది, చూడొచ్చు. ఇంకా అది అదే భార్యాభర్తలు ఈ రిలేషన్ మీద కాబట్టి పెద్దవాళ్ళకైతేనే మంచిది, పిల్లవాళ్ళు అక్కర్లేదు. సో అది మరి కలుద్దాం మనం మళ్ళీ ఇంకో సినిమాలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs.